ఇల్లు కూలి మరణించిన చిన్నారి కుటుంబాన్ని పరామర్శించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మరియు శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్. శేరిలింగంపల్లి నియోజకవర్గం ఓల్డ్ హఫీజ్పేట్ సాయినగర్లో భారీ వర్షానికి ఓ ఇంటి 3 అంతస్తులో గాలివానకు రేకుల షెడ్డు ఎగిరిపోయి ఇటుకలు పడి 3 ఏళ్ల చిన్నారి సయ్యద్ మృతి చెందాడు. కాగా ఈ విషయం తెలుసుకున్న KTR మరియు కార్పొరేటర్ మరియు Serilingampally MLA Arekapudi Gandhi, Miyapur corporator Srikanth, Hafeezpet division president Gautam గౌడ్తో కలిసి బాధిత కుటుంబాన్ని పరామర్శించి ₹1,00,000 ఆర్థిక సాయం అందించారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే బాధిత కుటుంబానికి 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించాలని డిమాండ్ చేశారు.
బాబు, నిద్రపోతున్న బాబు ఇద్దరు కూడా దురదృష్టవశాత్తు మరణించడం జరిగింది. మరి ఆ గాలి దుమారం వల్ల ఒక దగ్గర పైన ఉన్న పారాపిట్ వాల్, అంటే ఏదైతే పైన కట్టిన కాంపౌండ్ వాల్ ఉందో అది విరిగి పడిపోవడం, ఇక్కడేమో పైనుంచి వచ్చి రాళ్ళు వారు పడుకున్న ఇంట్లో వచ్చి డైరెక్ట్గా పడడం, ఆ పడుకున్న బాబు మీద పడడం వల్ల ఇద్దరు కూడా ఆ రెండు కుటుంబాలను కూడా గౌరవ ఎమ్మెల్యే శేర్లింగంపల్లి గాంధీ గారు, నేను, అదేవిధంగా మా గౌరవ కార్పొరేటర్లు నాగేందర్ యాదవ్ గారు, శ్రీకాంత్ గారు, ఇంకా ఇతరులందరం కూడా కలిసి పరామర్శించడం జరిగింది. మరి గౌతమ్ గారు ఇంకా అందరితో కలిసి పరామర్శించడం జరిగింది. ఆ కుటుంబాలకు తక్షణ సాయం కింద మా పార్టీ తరఫున 1 లక్ష రూపాయలు వారికి సాయం కూడా చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము చేసే డిమాండ్ ఏమంటే, మీరు ముఖ్యంగా వర్షాకాలం ప్రారంభం కాకముందే ఇలాంటి సంఘటనలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో, నేను ఒకటే ఒక్క రోజు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.